గురువారం వారి చిత్త నక్షత్రయుక్తం మొదటి పాదములో రాత్రి ఏడున్నర గంటలకు కర్కాటక లగ్నమునయందు కొయ్యాడ కుమారస్వామి ధర్మపత్ని రుచమ్మ ద్వితీయ సుగర్భం అఖిల గౌడ్ అఖిల్ గౌడ్. చిత్తా నక్షత్రం మొదటి పాదం పేరయ్య అఖిల్ గౌడ్ వాసుదేవ్ కన్యారాశి. జాతకరీత్య ప్రకారం మొదటి యందుల లగ్నముల యందు మూడు రాహు శుక్రుడు రవి. అదృష్ట వృక్షం మారేడు పేరయ్య. కుజమహర్దశ రెండు వేల ఇరవై ఒకటి నుంచి పదహారు వరకు గురుమహర్దశ. ఉంది మరి. కానీ మరి ఇప్పుడు బాబు ఫోటో ఉందా? ఉందా ఫోటో? తీయండి, అదే చూడండి, ఏదో ఒకటి ఫోటో ఒకటి సెల్లులో ఉన్నా కూడా ఏం కాదు. కొయ్యాడ ఇంటి పేరు కొయ్యాడ అఖిల్ గౌడ్, పేరు కుమారస్వామి. ఇప్పుడైతే మంచి దశలు నడుస్తాను మరి.
అనిపిస్తుంది. ఇప్పుడు ఆవెదన తప్ప ఇక్కడ ఏం లేదు సార్. పరిస్థితి ఎక్కడ అట్లే ఉంది.
ఇప్పుడు ఈయనకు నక్షత్రం కూడా చిత్తా నక్షత్రం ఉంది. కాకపోతే ఇప్పుడు మరి పేరు అఖిల్ అని అంటే మీకు దైవ పేరు పెట్టిందా దేవుని పేరు పెట్టిందా? అట్లా
మా తాత పేరు తర్వాత పెట్టుకున్నాం, వచ్చిన పేరు పెంటేసి పేరు తగ్గినాడు.
పెంటే అనొచ్చు.
మా తాత పేరు పెట్టుకున్నాను. ఈయన ఒక్కడే ఇప్పుడు మా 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 తండ్రి తరపున, మా సంఘ తరపున ఇప్పుడు మా తమ్మునికి ఆడపిల్లలే, మా తమ్మునికి ఆడపిల్లలే, ఇంకా అందరికీ అట్లే ఉన్నది. మా అందరి మొత్తం ఉండాలని మా తాత మీద అట్లే ఉంటుంది. నేను మా తాత పేరు
ఇప్పుడు ఆ పేరు దాని మీద పేరు మీద పెట్టింది.
ఉమ్,
ఆ పేరు అట్లా పెట్టుకొని ఉంటుందా?
అట్లా అంటలేనమ్మా.
ఆ,
ఇప్పుడు అఖిల్ అని పేరు పెట్టారు కదా, ఈ అఖిల ఈ అఖిల్ అనే పేరు మీద ఇక ఈ ఆ అక్షరాలతోని కొంచెం ఇబ్బంది ఉంటుంది.
ఆ,
అశోకు, ఆ, ఆ అమృత, ఈ అనుష, వీళ్ళకి ఎప్పటికీ శోకాలే ఉంటాయి జీవిత విధానాలు.
ఉమ్, ఉమ్,
అందుకే కొన్ని పేర్లు జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కొన్ని పేర్లు అంత బాగా రాణించవు అని శాస్త్రం చెప్తుంది.
ఉమ్,
ఇప్పుడు జ్యోతి అని పేరు పెట్టినా అనుకో, ఎవరికి జ్యోతి వెలుగు? పక్కోనికి వెలుగు, తనకు చీకటే కదా.
ఉమ్,
ఇప్పుడు వెలుగుతుంటది కొవ్వొత్తి, తన చుట్టూ చీకటి ఉంచుతుంది, బయటలో వెలిగిస్తుంది.
ఉమ్.
కనుక ఈ జ్యోతి అనే పేరు ఉన్న వాళ్ళు దాదాపు చాలా మంది కూడా అంత రాణించినట్టు చరిత్రలో లేదు.
ఇబ్బంది.
దానివల్ల కొంచెం ఇబ్బందికరమైనటువంటి జీవితాలు అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి వాస్తవంగా ఆ, అట్లాంటి పేర్లు ఉంటాయి. అందుకని అఖిల్ గౌడ్ అనేది ఒక పేరు. సరే, అది ఒక విషయం. సరే, ఇప్పుడు ఈయన జన్మజాతక రీత్యా ప్రకారం చిత్తా నక్షత్రం తులారాశి ప్రకారం మరి ఈ సంవత్సరం ఉగాది నుంచి మంచి అవకాశాలు రాణించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే ఇతని పదహారు సంవత్సరాలు అని ఉన్నది, ఇలా రాశి ఉంది కదా. ఇప్పుడు పదహారు సంవత్సరాలు గురుమార దశలో ఉన్నాడు. అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి అంటే రెండు వేల ముప్పై ఏడు వరకు ఉంది గురుమార దశ. మంచి వండర్ ఆయన జీవితం గడపవలసిన అవకాశం ఉంది. ఈ దశలో ఉద్యోగం గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమి లేదు. కానీ కాకపోతే ఇప్పుడు సెటిల్ అనేది కాలేదు అని అంటున్నారు, అదే కదా జరిగేది.
ఉమ్,
అయితే ఇప్పుడు వాస్తవంగా ఈయనకు చదువు విధానంలో ఆ, చిత్తా నక్షత్రానికి చదువు ఒక డెబ్బై నుంచి డెబ్బై డెబ్బై ఐదు శాతమే ఉంటుంది, ఎనభై శాతం కూడా లేదు.
ఉమ్.
చదువు ఎక్కువ ఉండదు ఈ దొరకు. కాబట్టి ఆ చదువు పర్పస్లో అట్లుంటది. కాబట్టి ఇక ఎక్కువ ఇతనికి ఎట్లా వ్యాపారాలు అవి ఇవి ఎక్కువ కాన్ఫిడెన్స్ వేరే ఉంటాయి, ఎక్కువ ఆలోచన ఇవి ఉండయి.
వ్యాపారం
వ్యాపారం బిజినెస్ మీద ఎక్కువ ఉంటుంది,
బిజినెస్ చేయాలంటే బాగుండాలి.
బిజినెస్ అంటారు.
బిజినెస్ మీద ఉంటుంది. ఆ నక్షత్రం అట్లాంటిది. అందుకనే ప్రతి మనిషిని జీవితాన్ని నడిపేటువంటిది ఓన్లీ నక్షత్రం బాగా. నేను ఎన్ని విధానాలు చెప్పే దాంట్లో ఏంటంటే ప్రతి మనిషి అరే ఏమన్నా వాడు ఏదైనా ఇబ్బంది పెట్టినా కదా, ఏ నక్షత్రంలో పుట్టినావు రానంటాం. అంటే ఆ నక్షత్రం అనేది మన మన జీవిత విధానానికి ఒక డెబ్బై ఎనభై శాతం పనిచేస్తుంది. దీనికి ఎక్కువగా బిజినెస్ రూట్ అనేది బాగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నది. ఆ బిజినెస్ పర్పస్లో మంచి స్థాయికి వెళ్తాడు, అవకాశాలు అట్లుంటాయి. మనం ఇదే కావాలి ఇదే కావాలి మా వాడు ఇట్లనే కావాలంటే అది కాదు కదా.
ఉమ్.
అట్లా
మాకు ఏదైనా ఇప్పుడు బాగా ఇప్పుడు బిజినెస్ పెట్టుకోవాలంటే మాకు డబ్బులే కదా అని ఆలోచన అట్లా.
అట్లా ఉమ్, అదే
అక్కడ బిజినెస్ పెట్టుకుంటే.
ఆడ ఉద్యోగం
సామ్రాజ్యంలో ఎక్కడ పెడుతున్నట్టు ఎట్లా
అక్కడ పెడితే కష్టంలే.
ఇప్పుడు నేను చేసేది ఉద్యోగం.
ఆ, అట్లా అని నేను.
కాకపోతే ఒకటేందంటే నేను విధానంలో ఏంటంటే స్వామి మరి ఇప్పుడు ఎందుకంటే పిలిపించినాక ఎట్లా విధానం ఉందనేది నేను సరే వాస్తు ఇట్లా పరిశీలన కూడా చేద్దాం. ఇంట్లో ఏమన్నా విధానం ఉందా అది కూడా చూద్దాం, మీ ఇంటి పరంగా చూద్దాం. ఇచ్చేటువంటి సలహాలు కానీ సూచనలు కానీ శాస్త్ర ప్రకారం కానీ ఆయన జన్మజాతక రీత్యా ప్రకారం కానీ అన్నీ మనం ప్లాన్ చేద్దాం. దీనిలో ఇంకొకటి ఏంటంటే ఎక్కడైతే మెరుగులు దిద్దుతారో అక్కడ మనం పంపించే ప్రయత్నం చేసిర్రు, ఇప్పుడు అక్కడ పంపించారు.
ఉమ్, ఉమ్.
చేసినాక అక్కడ ఉద్యోగమే చేయాలి, దానివల్లనే బయ బయటపడతారంటే తన విధానంలో అలా సంతరించుకుంటలేదు ఆ నక్షత్రం. కాబట్టి అదొకటి ప్లాన్ చేద్దాం. లేదు ఖచ్చితంగా జాబ్ పర్పస్ ఏమన్నా జాబ్ ట్రై చేసిండట్నా చేస్తుండట్నా?
రెండు ఇస్తలేదు ఇక్కడ పరిస్థితి.
ఇంకా పది సంవత్సరాలు
అంటే అక్కడ ఇప్పుడు వాళ్ళు ఏంటంటే దేశంలో కూడా ఇబ్బందులు అయిపోతుంది మీటింగ్ దాని ప్రకారం ఏంటంటే ఆడ ఇదివరకు ఐదేళ్ళు ఐదేళ్ళు వాడు ఉన్నాడంటే వారసత్వం ఇచ్చేది ఏ జాబ్ అయినా చేసుకోవచ్చు, ఎప్పుడైనా ఉండొచ్చు.
నేను కొన్ని ఇన్స్ట్రక్షన్స్ పెట్టారు. ఓకే,
ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ జూన్ నుండి ఏం చేస్తున్నారు, ఇక్కడ ఉండాలంటే పది సంవత్సరాలు ఇక్కడ ఏదన్నా చేసుకుంటే మాకు సంబంధం లేకుండా ఏదో చేసుకుంటూ పది సంవత్సరాలు ఉంటే అక్కడ వారసత్వం. ఈ వీసా ఈ పది సంవత్సరాలు వీసా రెన్యువల్ చేసుకోవాలి. ఏ కంపెనీలో అయినా కూడా వారు చేస్తుంది పని చేసి మళ్ళీ వాళ్ళు
టోటల్ వాని నువ్వు ఇంటికి పోరా అన్నట్లు లెక్క.
ఉమ్, అట్లనే.
నువ్వు ఇంటికి పోరా సపరేట్ నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు రా అన్నట్టు.
అన్నట్టు పేపర్లో కూడా మనం ఇచ్చింది అదే.
పేపర్లో మన పేపర్లో వచ్చింది.
అంటే ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే అట్లా ఇన్స్ట్రక్షన్స్ ఎందుకు పెట్టారు అంటే గవర్నమెంట్ ఇవి అక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుందని ఇవి పెట్టారు.
అవుతుంది.
మేము చూసినాక కొన్ని ఆయన చెప్పాడు.
వాళ్ళకు కూడా నిన్న వచ్చిందట. వాళ్ళకు కూడా నిన్న వచ్చింది. పది సంవత్సరాలు అంటే పది సంవత్సరాలు ఇప్పుడు మనం మామూలుగా ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ సంపాదించినా కూడా వానికి వీసా తీసుకోవడానికి సరిపోతాయి కదా, నాకే ఉంటాయి అంటాను. పది సంవత్సరాలు కనుక నేను వాళ్ళను మెయింటైన్ చేసిన అవుతుంది కదా, నాకు మిగిలేది ఏమి ఉండదు పది సంవత్సరాలు ఉన్నా కూడా అంటాను. ఆయనకైతే అయ్యగారు మొత్తం ఆయన బిజినెస్ మీద బాగుంది,
అదే అండి, అదే చెప్తున్నది.
బిజినెస్ మీద బాగుంది కానీ మరి మాకు పెట్టుబడి పెట్టడానికి మాకు లేదు కదా.
బిజినెస్ అంటే పెట్టుబడి పెట్టేటి కాకుండా ఒక బిజినెస్ అంటే ఇప్పుడు పెట్టేటోళ్ళందరూ సమాజంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం బిజినెస్ మ్యాన్లే ఉన్నారు ఎక్కువ సమాజంలో.
ఉమ్. అవును.
ఇప్పుడు తొర్రూరులో రోడ్డు ఎమ్మటి ఉన్నాయన్నీ ఏదో ఒక రకమైనటువంటి షాపులని, బిజినెస్లని, ఫెర్టిలైజర్ షాపులని, ఎలక్ట్రికల్ షాపులని, ఇట్లా రకరకాల షాపులు పెట్టి ఉన్నారు.
బిజినెస్.
నాలుగు డబ్బులు సంపాదించుకుని వచ్చి ఆస్తులు ఇట్లా అమ్ముకొని పెట్టుకున్నారు, జీవితం నడిపించుకుంటున్నారు. ఇప్పుడు అట్లా.
తద్వారా ఇప్పుడు మేము బాధపడుతున్నాం. ఐదేళ్ళైతే ఏం చేసుకోవచ్చు చేసుకోవచ్చు. ఈ పది సంవత్సరాల దాకా మనకి లైసెన్స్ లేకుండా ఉన్నట్టయితే.
కంపెనీలో పంపించినా పోవాల్సి
అది నిబంధనలు బాగా మార్చిందిగా.
ఇక ఉద్యోగం ఇస్తానని చెప్పి కూడా మన ఉంటే కాదు కదా, దేశవ్యాప్తంగా బాగా టైట్.
ఆ, మరి
కాబట్టి ఇట్లా ఏం చేయాలి,
ఇప్పుడు ఎట్లా మరి ఏం మాట్లా ఏమంటున్నారు అసలు?
ఆయన కూడా తలచిన పరిచిన పడతాడు. ఏం చేయాలి ఇప్పుడు?
మాట్లాడలేకపోతా, ఫోన్ చేస్తే కూడా వీడియో కాల్ చేసి మాట్లాడుతున్నారు, నార్మల్ కాల్ భయం అవుతుంది.
ఇప్పుడు ట్వంటీ ఆయనకి ఇప్పుడు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. వీసా తగ్గిపోతుంది. అంటే పది సంవత్సరాలు పెట్టింది నిబంధన. అదే ఐదు సంవత్సరాలు ఉంటుంది, పది సంవత్సరాలు నిబంధన పెట్టింది. ఎందుకు లైసెన్స్ లేకుండా పది సంవత్సరాలు అయితే నీకు ఏ వారసత్వం ఇస్తాను అట్లా పెట్టింది. పది సంవత్సరాలు మీరు చేసుకుంటా. ఈ పది సంవత్సరాలు ఒకటి ఏంటంటే ఏ కంపెనీ చేసినా వాడు కాదంటే మళ్ళీ పది పది లక్షలు పెట్టి మళ్ళీ ఇంకో కంపెనీ
మరి ఇప్పుడు కాదు, ఇక్కడికి వచ్చి ఇక్కడ చేయలేడు హైదరాబాద్లో.
చేస్తాడు. కాబట్టి ఉన్నది ఆయన ఆలోచన అట్లా ఉన్నది.
ఉమ్, ఉమ్,
నేను పోయాడు ఆయనకు ఆడు ఉండాలన్నా ఇది నాలుగేళ్ళు ఉన్నాడు కదా, ఇక ఆయన రావడానికి ఇంట్రెస్ట్ పెడతలేడు. ఫోర్ ఇయర్స్ ఆడుండి ఆడుండి అక్కడికి ఆ వాతావరణానికి అలవాటు పడి ఇక అక్కడనే మంచిగా ఉంది జీవితం అన్నట్టుగా ఆయన ఫీల్ అవుతాడు.
అవును. ఉమ్.
మనకి ఇక్కడ మరి ఆడ ఏం లేనప్పుడు ఆడుండి ఏం చేస్తామన్నా మా బాధ
అదేలే కానీ ఇప్పుడు మరి అక్కడ ఉండడానికి అవకాశాలు ఇన్ని రోజులు ఇచ్చింది అనుకుందాం. ఇప్పుడు వాస్తవంగా రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం.
అంతే.
ఇది ఒక ఫైవ్ ప్లస్ సెవెన్ ఒకటి ఎంత ఇస్తుందంటే పన్నెండు సంవత్సరాలు ఉంది అనే దశ ప్రకారంగా. ఈ పన్నెండు సంవత్సరాలలో లైఫ్కి ఎక్కువ విధానం ఉంటుంది. ఈ పన్నెండు సంవత్సరాలు కనుక దాటితే నెక్స్ట్ అది శనీశ్వర స్వామి వారు ఎంటర్ అవుతుంటుంది. అప్పుడు ఏదైతే నువ్వు సంపాదించుకున్నా అవి ఎగరగొడుతుంది, అట్లా పోగొడుతుంది. ఒకసారి ఇచ్చినోడు ఒకటి ఇచ్చి ఒకటి ఇచ్చిపోతాడు, ఒకటి తీసుకుపోతాడు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం ఆలోచన చేసుకోవాల్సింది ఏంటంటే అక్కడే ఉండగలిగితేనే మాత్రం ఇప్పుడు మనం కొన్ని చేయవలసినటువంటివి ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ షార్ట్ టైం అనేది ఆలోచన చేస్తున్నారు.
ఉమ్.
కనీసం ఒక ఫార్టీ వన్ డేస్ అనేది ఒక వ్రతం ఉంటుంది, ఒక పూజ. అది మీరు చేసినా బయట ఎవరు చేసినా దాని యొక్క ఫలితం ఉంటుంది. కానీ అది చాలా జాగ్రత్తగా నియమనిష్టలతో చేయాలి. సరే, ఒక ఆరు నెలలు సంవత్సరం ఉంది అన్నప్పుడు మీరు ప్లాన్ చేసుకుంటే బాగుండు.
ఉమ్, ఉంది.
ఏమన్నా సార్ ఇది కూడా అమలు కాలే.
నిన్ననే వచ్చింది, కాలే కదా, అమలు కాలేదు.
అయితే ఆయన ఏమంటాడంటే ఒక్కొక్క వారం పది రోజులు చూస్తే నిబంధనలు ఏమైనా సడలింపు చేస్తారా, చేస్తే ఉందాం లేకపోతే వద్దాం అన్నట్టు.
ఆహా. అదేలే కానీ ఇప్పుడు వాటి పర్పస్లో తీసుకోవాలి నిబంధనలు. అంటే ఇప్పుడు మనం అది చేయగలుగుతారు, మరి చేద్దాం అయ్యగారు అని అంటే చేపిద్దాం. ఇక లేదు అని అంటే దాని నిర్ణయం లేదంటే ఆయనకు లైఫ్ సంబంధించింది ఎట్లనైనా ప్లాన్ చేద్దాం అంటే అట్లా చేయొచ్చు. ఎందుకంటే మరీ మనం ఇక్కడ ఇబ్బంది జరుగుతుందని అంటే అన్నీ కూర్చోబెట్టలేము, ఉండలేము.
ఉమ్, ఆమె ఉంటున్నాయి కదా.
ఎందుకంటే అదే ఇబ్బంది.
ఇబ్బంది
ఇప్పుడు మ్యారేజ్ కాలే కదా. ఇప్పుడు మ్యారేజ్ తొంభై ఏడు అంటే మరి పర్పస్ ఇంకా అట్లే ఉంది, అది కూడా అట్లే ఉంది.
ఇబ్బంది.
జాతకాలు అసలు ఎప్పుడు పెళ్ళి కూడా
అంటే పెళ్ళి అనేది ఆలోచన ఏందమ్మా, ఇది ఆల్రెడీ మీరు నక్షత్రం ప్రకారంగా మనం ఆపడం జరుగుతుంది. ఎవరన్నా ఒకరు ఆపుతారు తప్ప ఆ చిత్తా నక్షత్రానికి పద్దెనిమిది పంతొమ్మిది తర్వాత ఇరవై తర్వాత స్టార్ట్ అయితేనే ఉంటుంది.
సెట్ సెట్ కావాలి, సెట్ కావాలి. విషయమే లేదు అంటారు.
అదే సెటిల్ కావాలనే కాన్సెప్ట్తో ఉన్నాడు.
ఆ, అదే కాదు అట్లనే అంటారు.
ఇప్పుడు ఆ సెటిల్ సెటిల్ అంటే జీవితంలో సెటిల్ అనేది ఆలోచించుకుంటుంటే అరవై ఏళ్ళు వచ్చినా సెటిల్ కాలేము. మరి సెటిల్ అనే ముచ్చటికొస్తే ఏజ్ అయితే అంటే ఏం సెటిల్, జీవితం అంటే ఒక రకంగా ముందుకెళ్ళిపోవడం సెటిల్. ఇప్పుడు మీరు ఇంత విధానం చేపించుకొని పిల్లవాడి గురించి ప్రతిరోజు ఆలోచించవలసి వస్తుంది.
ఉమ్,
ఆరోగ్యం గురించి కొంతమంది రకరకాలమైనటువంటి సమస్యలతోని వాళ్ళు సతమతం అవుతుంటే వాళ్ళకు సంబంధించినటువంటి విధానం గురించి మేము ఒక సంకల్ప పూజ అని ఉంటుంది.
ఉమ్,
అదొక పదిహేను నుంచి ఇరవై నిమిషాలకు ఉంటుంది ఎక్కువ.
ఉమ్,
ఆ మంత్రోచ్చరణ మేమై మేమేం చేస్తామంటే మీరే చేసుకోండి అని చెప్పేస్తాం.
ఉమ్,
అది వీలు కానోళ్ళు మేము చేయాల్సి వస్తుంది, ఇంటికాడ పూజ కాడ చేసుకోవాల్సి వస్తుంది.
ఉమ్,
అట్లా అది ఒకటి శ్రీరామ రక్ష సూత్రం అని ఉంటుంది.
ఉమ్,
ఈ శ్రీరామ రక్ష సూత్రం అనేది మీరు ఈ మంత్రోచ్చరణను ఇంట్లో చేసుకోవాలి వాస్తవంగా.
ఉమ్,
దీంట్లో ఏంటిది సంకల్పం అంటే ఇప్పుడు మీ పిల్లవాడి పర్పస్ అక్కడనే మంచి దొరికి సరే ఏదో ఒక విధానం ఉద్యోగం దొరికి దినదినాప్రాబృద్ధిగా ముందుకెళ్ళేటట్టు ఉండి తన కోరిక అక్కడే కాబట్టి దాన్ని అది కొనసాగేటట్టు చేసి స్వామివారని సంకల్పం చేసుకొని ఇక మీరు ఆ వ్రతం స్టార్ట్ చేయాలి.
ఉమ్, ఉమ్,
ఇది ఫార్టీ వన్ డేస్ ఉంటుంది. ఇది సీతారాముల వారు హనుమంతుడు అనే పటం కాడ, అమ్మవారి పట స్వామివారి పటాల కాడ ఈ దీపారాధన చేసి ఎవ్రీడే స్టార్ట్ చేయాలి.
ఉమ్,
ఒక్కరోజు కూడా తప్పేయకూడదు లెక్క. ఇది చేయాలి. ఇది వాస్తవంగా మనకు ఇది కొంత కొన్ని రోజుల ముందే చేస్తే బాగుండు. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఇవాళ ఏ వారం వచ్చేసి శనివారం, ఇది ఆదివారం బుధవారం మొదలు పెట్టాలి ఈ వ్రతం.
ఉమ్,
రేపు ఆదివారం, రేపు మంచిది అట్లా. కానీ కరెక్టే. కానీ మరి ఇప్పుడు ఈ షార్ట్ టర్మ్ షార్ట్ పీరియడ్లో అతను ఏమంటాడో ఆ మనోగతాన్ని కూడా కనుక్కోవాలి. అన్నీ చేసుకుని ఉంటే మనం ఏమైనా ప్లాన్ చేస్తాం. మీరు ఏమనుకుంటున్నారు? ఇక్కడికే రాపియాలా, హైదరాబాద్ ఉంటాడా, లేకపోతే అక్కడనే ఉండాలనుకుంటున్నారా? రేపు పెళ్ళి ఉంటుంది, రేపు అన్నీ ఉంటాంటాయి కదా ముందు ముందు. మరి ఉన్న పిల్లవాడు అటే ఉంటే ఎట్లా అనేది ఏమైనా కాన్సెప్ట్ చేస్తున్నారా?
అదంతా ఏం లేదు. వాళ్ళు ఫ్యూచర్ గురించి ఆలోచించాలి కానీ
సరే, పిల్లవాడు ఫ్యూచర్ గురించి బాగా కాన్సెప్ట్ మీకు.
ఉమ్, ఆ, అట్లనే ఉంది.
అది అంతే. ఎక్కడైనా ఉండవస్తాం, ఎట్లయినా ఉండవచ్చు. అయ్యా ఏంటంటే మీ ఎండ ఆన్లైన్ చూసుకుంటే కొంచెం వస్తుంది.
ఉమ్.
కానీ ఆయనే
వీళ్ళకి వస్తుందా ఫోన్? వస్తుందా ఆన్లైన్?
ఆ, మాట్లాడు.
ఆన్లైన్ మా వస్తాడు.
మాట్లాడతాడు. నాకు హైదరాబాద్ ఉన్నప్పుడు బాధపడేది, నాకు ఎక్కడ ఉన్నా బాధపడేది. నాకు ప్రతిరోజు ఆన్లైన్లో చూస్తూ ఉంటాడు. ఏం చేసేది ఆ సీసీలో చూసుకుంటాడు ప్రతిరోజు.
ఆయన చూసుకుంటారు, ఫోన్ చేస్తూనే ఉంటారు.
ఇప్పుడు ఇప్పుడు ఆన్లైన్ ఫోన్లో మాట్లాడుతూ చూస్తూ ఉంటారు, ఆన్లైన్ వస్తూ ఉంటాడు. అవన్నీ ఏం లేదు మాకు. కాకపోతే ఆయన కోరిక, ఆయన ఆయన అనుకున్న వాస్తవం ఏంటంటే ఇక్కడైతే లైఫ్ బాగుంటుంది, ఇక్కడైతే రేపు ఫ్యూచర్ బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే
ఉమ్.
పోయిన కాంచి కూడా ఏ ఆటంకం లేదు ఆన్లైన్లో.
అయితే ఆయనకు ఇంకోటి సార్, ఆరోగ్య ఆరోగ్యరీత్యా ఆయన కొద్దిగా బ్రీతింగ్ ఎఫెక్ట్ ఉండేది.
ఉమ్.
మీరు ఉన్నప్పుడు మా అవస్థ పడేది.
అక్కడ ఓకే.
ఆడ మంచిగా ఉంది వాతావరణం, మా స్వార్థం అది.
ఉమ్, అక్కడ అయితే ఒక్కసారి కూడా ఏం లేదు.
ఇక్కడ నాలుగే నాలుగేళ్ళు ఉంది, ఎటువంటిది కూడా ఆయనకి ఇబ్బంది లేదు. ఆయన ఏమంటారంటే ఇక్కడ వాతావరణం బాగుంది కానీ కలుషితమైన వాతావరణం బాగుంటుంది కాబట్టి దాన్ని మాకు ఉంది. ఫ్యూచర్లో కూడా అన్ని విధాలు కూడా ఇక్కడ బాగుంటుంది. ఆయన వచ్చిన బాధ ఏంటంటే ఇప్పుడు ఆడ ఉండడమే ఎట్లా అనేది ఆలోచన. ఆడ ఉండాలంటే ఇవన్నీ చేసుకోవాలి. ఈ ఐదేళ్ళలో పోతే ఏదో తిప్పబడి పదేళ్ళు అవుతాను కదా, ఈ ఐదేళ్ళు అక్కడ ఎట్లా సేకరణ చేసుకుంటే వాడికి పెట్టుడు, మనకు కొద్ది జీతం ఇస్తాడు, వాడు ఎట్లా చెప్తే అట్లా ఆలోచిస్తాను కదా అని ఆలోచిస్తాను. అట్లయినా మంచిదే అని చెప్తే కొద్దిగా ఆలోచిస్తాను.
ఉమ్.
అట్లయినా
పెళ్ళి ఇక్కడ అమ్మాయి అక్కడనే అమ్మాయి అట్లా.
ఇక్కడ అమ్మాయి ఏం లేదు, అక్కడ అమ్మాయి అని ఏం లేదు.
ఇక మీరు చూడండి అనేది ఆలోచన ఉన్నది, ఇక్కడే చూడండి ఉన్నది.
ఉమ్.
మరి ఆయన జాతకంలో ఎట్లుంది గారు?
కానీ
అంటే వాస్తవంగా ఆయన జాతక రీత్యా ప్రకారం చిత్తా నక్షత్రానికి వాస్తవంగా ప్రేమ వ్యవహారాలు ఎక్కువ ఉంటాయి.
అసలు అట్లే ఉంది.
ఉమ్. ఉంటది. కానీ మరి దాన్ని మనం ఆయన అదొక స్టేజ్ వచ్చి దాటిపోయినాక పేరెంట్స్ని చూడంటారు, అట్లా ఏముండదు.
ఆ, అంతే.
ఓ విషయం ఏంటంటే ప్రతి మనిషికి కొన్ని అలవాట్లు వస్తుంటాయి.
సరే.
ఆ అరే మట్టి తింటా అంటే కొట్టి కొడితే మట్టి మా పని చేస్తుంది.
ఉమ్.
అలా కొన్ని కొన్ని పనులు చేస్తా అంటే మనం ఎప్పుడైతే దాన్ని వద్దురా బాబా అని మనం వాదించినప్పుడు అవి తగ్గిపోతాయి పిల్లల్లో. ఇప్పుడు ఆ ఆ పిల్లవాళ్ళు పద్దెనిమిది పంతొమ్మిది ఏట నుంచి ఆయనకు ఇలాంటి వస్తాయి, బాగా వస్తాయి.
కావచ్చు, ఇక మాకు ఏం చెప్పలేము ఇక. ఓకే. ఉమ్, ఉమ్,
వాటిని అన్నిటినీ కాదు అనుకోకుంటూ వద్దు నా కుటుంబం మీద ఒక కాన్సెప్ట్ ఉంది, నేను ఏది ఉన్నా ఒక ముందుకెళ్ళాలన్న దూసుకెళ్ళిపోయేటానికి అవన్నీ వెళ్ళిపోతాయి.
ఉమ్,
ఇప్పుడు అట్లాంటి ఒక వరి మొక్క పెరగాలంటే చుట్టూ కలుపు మొక్కలన్నింటినీ తీసేయాలి. అట్లా తీసేసుకుంటే అవి పెరిగిపోతున్నాడు.
ఉమ్.
పెరిగిపోతూ ఇక్కడున్న అమ్మాయిని చేసుకోవాలనే కాన్సెప్ట్ కనుక ఉంటే అది బెటరే.
మళ్ళీ తల్లిదండ్రుల ఆ నక్షత్రానికి అయితే ఒక విధానం ఏంటంటే ఫ్రీడమ్ ఉన్నటువంటి నక్షత్రం ఇది మాత్రం డైరెక్ట్ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
దాన్ని ఇప్పుడు ఏం చేస్తుంది అంటే లాస్ట్కు పేరెంట్స్ మీద ఎక్కువ కాన్సెప్ట్ తీసుకొచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అట్లనే ఉంటారు.
ఇప్పుడు దీంట్లో నేను చెప్పే విధానం ఏంటంటే ఇటకు గురు మహర్దశ కూడా నడుస్తుంది కాబట్టి ఇప్పుడు అక్కడ పెద్ద ప్రాబ్లం ఎదుర్కోవాల్సిన అవసరం కూడా లేదు.
ఉమ్.
కానీ ఆ విధానం ఏంటంటే ఇప్పుడు అఖిల్ గౌడ్ అనేది బాగా అది పెరిగిపోయింది, దాని బలం ఎక్కువైతుంది కాబట్టి ఇప్పుడు ఒక మామూలుగా ఏమంటారు అంటే ఒక తాడి చెట్టులో మధ్యలో చిన్న గింజ మర్రి చెట్టు పడి ఆ మర్రి చెట్టు పెరుగుతూ పెరుగుతూ తాడి చెట్టునే కంప్లీట్గా మూసేసినట్టు అయింది ఆ పేరు.
ఆ, పేరు ఎక్కువైపోయింది. ఆ,
అంటే తాడి చెట్టు అనేదే మొదటి పేరు, మొదటిది.
అవును. ఉమ్,
దాని గెగ్గెలల్లా ఈ మర్రి మన మర్రి గింజ పడుతుంది, కాకులు తీసుకొచ్చి అందులో వేస్తారు, పండు తినుకుంటూ తినుకుంటూ అందులో వదిలిపెట్టిపోతే అదే అందులో ఏదో పట్టేసి మొలక మొలుస్తుంది.
అవును. ఉమ్.
ఇది తాడి చెట్టు తాడి చెట్టు కమ్ముకొని ఆ మర్రి చెట్టు పెద్దది అవుతుంది. ఈ చెట్టును మొత్తం కంప్లీట్గా తీసి పడేస్తుంది.
నాకు అట్లా అయ్యగారు ఎవరన్నా చెప్తే బాగుండేది కదా అప్పుడు అఖిల్ గౌడ్ అని పెట్టకపోదు.
అయితే ఈ పేరు ఏం చేస్తుందంటే ఈ పేరు వల్ల అవకాశాలు బాగున్నప్పటికీ ఏమవుతుందంటే ఇప్పుడు దాని కాన్సెప్ట్ మొత్తం నక్షత్రాన్ని ఎక్కువగా మూయగలిసింది, మూసింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పదేళ్ళు ఒక ఇంట్లో కిరాయి ఉండి కిరాయి ఉండి వానిల్లే అవుతుంది.
ఆ,
ఇప్పుడు పదేళ్ళు పదేళ్ళ ఉండి ఉండి తర్వాత పదకొండు ఏడు నుంచి అది లా ప్రకారం కూడా వాళ్ళకే. ఇప్పుడు ముప్పై సంవత్సరాల దగ్గరికి వచ్చిన అది ఏమవుతుందంటే ఆ జన్మనామ పేరు అనేది తగ్గిపోయి ఈ ఉన్న పేరే ఎక్కువ వస్తుంది గౌడ్. కాబట్టి అది ఒక కాన్సెప్ట్ తీసుకుందాం. సరే, ఏది ఏమైనప్పుడు కానీ ఇప్పుడు విషయం ఏంటంటే ఆ పిల్లవాడు కూడా మాట్లాడించినట్టు చేయండి,
వాడికి ఇప్పుడు ఏం పేర్లేదు కాకపోతే
అది చూద్దాం దాన్ని.
తెలుగులో
ఏ పేరు చెప్పిన పేరు పెట్టుకొని మనం ఏ పూజ చేసినా దాని పక్కన పేరే ఉంది కదా, ఆ పేరే తగ్గట్టు ప్రేమో గేమో పేరు పెట్టుకొని
ఉమ్,
ప్రేమ్ కుమార్ అని పెట్టుకోవచ్చు,
ఉమ్, అప్పుడు అట్లా నువ్వు చెప్పినా
ప్రేమ్ కుమార్ అని పెట్టుకొని
ప్రేమ్ కుమార్, ప్రేమ్ సాగర్,
అప్పుడే పెట్టేటోళ్ళు.
ప్రేమ్
ప్రేమ్ సాగర్ అని
ఆ,
వేరే ఏం కాబట్టి ప్రేమతో మనం యాడ్ చేసుకుంటే పెళ్ళప్పుడు కానీ ఏమైనా మన శుభాలు ఆయన పేరు కానీ ఇప్పుడంటే రిజిస్ట్రేషన్స్ సర్టిఫికెట్లు అవన్నీ
ఆ,
అవి రావులేండి.
అయిపోయాయి.
ఆహా, పిలవడం ఏదైనా పిలిపించుకోవచ్చు. ఇప్పుడు ఈ దాంట్లో రికార్డులు ఉన్న పేర్లు పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు.
కానీ ఇన్స్టాలోనే అట్లా ఉండాలి.
ఇప్పుడు అందరి ఇప్పుడు కొన్ని కేర్ ఆఫ్ అడ్రస్ల పేర్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు చాలామంది అలియాస్ పేర్లు చాలా మంది అయినాయి లోకంలో అందరికీ అలియాస్ పేర్లతోనే ఎక్కువ పిలువబడతారు.
ఉన్నాయి. అందరికి అట్లనే ఉంది అంతే.
అట్లా సరే, ఏదేమైనప్పుడు కానీ ఒకసారి బాబు నాకు ఎప్పుడు వీలుంటే అప్పుడు నాకు ఆ నెంబర్ ఫోన్ చేయమనండి, కొన్ని విషయాలతో మాట్లాడతాం ఆయనతో. ఇప్పుడు ఇప్పుడు మీ ఇప్పుడు మీరు కూడా అప్పుడప్పుడు చేస్తారు నాకు, చేస్తే దానికి సంబంధించిన విషయాలు విధా విధానాలు నేను మాట్లాడుతూ ఉంటాను. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కొన్ని చేయవలసి వస్తుంది. అది చేసినప్పుడు మరి చేయాల్సిన అనుకూలత ఉందా లేదా, ఇప్పుడు ఆయనకు ఉండబడిన సిచ్యువే సిచ్యువేషన్స్ ఉందని మాట్లాడడం వల్ల అతనికి సంబంధించిన శరీర సౌష్టం కూడా తెలిసిపోతుంది, ఎట్లుంటుంది అనేది.
ఉమ్, ఉమ్.
ఉండేది. ప్రతి వ్యక్తి బాధ పెట్టద్దని ఆలోచన ఉంటాడు తప్ప ఆయన కొంత అవస్థ పడతాడు, ఎదుటి వ్యక్తి బాధ పెట్టడు.
అదే.
ఆయన ఇంతవరకు ఎదిగింది కానీ ఒక్కనాడు మమ్మల్ని.
ఓకే, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ఆ ఈ ఛానల్కు ఎంతో మంది ఆ ఎన్నో విధాలుగా ఫోన్లు చేస్తున్నారు. వారి కోసం నా తపత్ర విధానం ఏమిటి అంటే, మన సనాతన హిందూ ధర్మంలో మనకు ఉండబడినటువంటి కొంతమంది పూర్వీకుల ఆచారాల గురించి మనం తీసుకెళ్తూ.